సినిమా రిలీజ్ కావడంలో ప్రీ రిలీజ్ ఈవెంట్లు, ఇంటర్వ్యూలలో మాట్లాడుతూ డైరెక్టర్లు, నటీనటులు ఓవర్ కామెంట్స్ చేయడం, ఆ తర్వాత సైలెంట్ అయిపోవడం వంటి ఘటనలు చాలానే చూసాం. ఇక రీసెంట్గా అయితే నటీనటులు చేసే కామెంట్స్ కొంచెం హద్దు మీరుతున్నాయి. లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కమిడియన్ 30 ఇయర్స్ పృథ్వీ మజాకా మూవీ కార్యక్రమంలో డైరెక్టర్ త్రినాథరావు చేసిన మేకర్స్ తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. దిల్రుబా మూవీ ప్రొడ్యూసర్ రవికుమార్ అయితే సినిమాలో హైట్స్ హై ఇవ్వకపోతే రిలీజ్ రోజే తనకు కొట్టండి అంటూ ఓపెన్ ఆఫ్ చేశారు. కానీ ఇప్పుడు మాత్రం ప్రముఖ నటుడు rajendra prasad కొంచెం డోస్ పెంచాడు. ఏకంగా దొంగ అంటూ వ్యాఖ్యానించిన అనవసరంగా చిక్కుల్లో పడ్డారు. అది కూడా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన ప్రముఖ క్రికెటర్ డేవిడ్ వార్నర్ని. కేవలం ఆస్ట్రేలియా ప్లేయర్గానే కాకుండా సన్ రైజర్స్ హైదరాబాద్ టీం తరపున కూడా ఆడి తెలుగు రాష్ట్రాల్లో సూపర్ క్రేజ్ తెచ్చుకున్నారు డేవిడ్ వార్నర్. అప్పుడప్పుడు సరదాగా తెలుగు సినిమాల్లో సాంగ్స్, డైలాగ్స్, కీరోల్స్ చేస్తూ ఉంటారు డేవిడ్ వార్నర్. తనతో పాటు తన కుటుంబ సభ్యులతో కూడా రీల్స్ చేస్తుంటారు. ఇక అల్లు అర్జున్ పుష్ప రీల్స్తో సూపర్ క్రేజ్ తెచ్చుకున్నాడు. ఈ క్రమంలో ఇప్పుడు టాలీవుడ్ హీరో నితిన్, దర్శకుడు వెంకీ కుడుముల కాంబినేషన్లో వస్తున్న రాబిన్ హుడ్ చిత్రంలో ఒక ప్రత్యేక పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రంలో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ మూవీ ఈ నెల 28న థియేటర్లలో సందడి చేయనుంది. అందులో భాగంగానే రీసెంట్ గా జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్ కి ఆయన కూడా హాజరయ్యారు. ఇక ఈ మూవీలో కీలక పాత్రల్లో నటించిన rajendra prasad మాట్లాడుతూ డేవిడ్ వార్నర్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. హీరో నితిన్, దర్శకుడు వెంకీ కుడుముల కలిసి ఈ వార్నర్ ను పట్టుకొచ్చారు. అతన్ని క్రికెట్ ఆడమంటే పుష్ప స్టెప్పులు వేస్తున్నాడు. కానీ rajendra prasad చేసిన ఆ వ్యాఖ్య అర్థం కాక వార్నర్ నవ్వుతూ కనిపించాడు. rajendra prasad కూడా నవ్వుతూనే ఆ వ్యాఖ్యలు చేసినట్లు మాట్లాడడం కరెక్ట్ కాదంటూ నెటిజన్లు రియాక్ట్ అవుతున్నారు. ఆయన మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న తరుణంలో rajendra prasad క్షమాపణ చెప్పాలంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరోవైపు ఈ ఈవెంట్లో వార్నర్ తెలుగులో మాట్లాడి అందరినీ నవ్వించారు. అంతేకాకుండా తనదైన శైలిలో డాన్స్ చేసి అలరించారు.